Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. డిఎస్సి ఫలితాలకు సంబంధించిన అప్డేట్ అనేది వచ్చింది. న్యూ అప్డేట్, డిఎస్సి ఫలితాలు అనేవి విడుదలయ్యాయి. ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి రిజల్ట్ అనేది రిలీజ్ చేశారు. మనకి స్కోర్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. రిజల్ట్స్ అనేవి ఏ విధంగా చూడాలి అంటే అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్ళి ఏపీ డిఎస్సి అనేసి సెర్చ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. గూగుల్లో సెర్చ్ ఇచ్చాక మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది హోమ్ పేజ్ అనేది. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనేది కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఎంటర్ your user name అనేసి వచ్చింది. అక్కడ డీటెయిల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఇక్కడ ఎండిఎస్ అనేసి దానికి సంబంధించిన నెంబర్ ఏదైతే ఉందో అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పాస్వర్డ్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ క్యాప్చా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి మనకి ఇచ్చిన క్యాప్చా అనేది ఎంటర్ చేసి సైన్ ఇన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. విధంగా ఓపెన్ చేసినప్పుడు మనకి డిఎస్సి రిక్రూట్మెంట్ అనేసి సర్వీసెస్ కనిపిస్తుంది. ఈ సర్వీసెస్ లో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక AP DSC 2025 results అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనకి డీటెయిల్స్ అనేవి ఈ విధంగా కనిపిస్తున్నాయి. Department of School Education, Andhra Pradesh District Selection Commission 2025 score card అనేసి కనిపిస్తుంది. కాబట్టి పర్సన్ యొక్క డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా స్కోర్ కార్డ్ లో మనకి ఫస్ట్ ఉన్న డీటెయిల్స్ ఏంటంటే పోస్ట్ అప్లైడ్ డిస్టిక్ అనేసి ఇచ్చారు. తర్వాత ఎగ్జామ్ స్కోర్, ఫైనల్ మనకి నార్మలైజ్డ్ స్కోరు, ఇక్కడ మనకి ఫైనల్ తర్వాత నార్మలైజ్డ్ స్కోర్ అనేసి ఇచ్చారు. దీంతో పాటు టెట్ వెయిటేజ్ అనేది కూడా కనిపిస్తుంది. టోటల్ స్కోర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అన్ని కలిపి మనకి normalisation score plus TET weightage మూడు కలిపి మనకి టోటల్ స్కోర్ అనేది చూపిస్తున్నారు. ఈ విధంగా స్టేటస్ అనేది క్వాలిఫైడ్, not qualified అనేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. స్టేటస్ లో మనకి ఏంటి అంటే పేపర్ అనేది మనకి క్వాలిఫై అయింది లేనిది కూడా చూపిస్తుంది. ఈ విధంగా స్కోర్ అనేది మనకి కనిపిస్తుంది. అలాగే next guidelines and instructions to candidates అనేసి ఇచ్చారు. ఇది పాయింట్ లో TET weightage 20% weightage add అయినట్లుగా చెప్తున్నారు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ లో మనకి టెట్ హైయెస్ట్ స్కోర్ కు సంబంధించి సెకండ్ పాయింట్ లో మనకి ఏంటంటే టెట్ స్కోర్ లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక, అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇవ్వండి అని. థర్డ్ పాయింట్ లో మనకి ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైం కి రిలవెంట్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే డిఎస్సి అప్లికేషన్ ఏదైతే పెట్టారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలి అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న డీటెయిల్స్ ఇవి. స్కోర్ కార్డ్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది.